To Tirupati Sripragna DSC. ఈరోజు మనం TET-2 social అలాగే సైన్స్ అండ్ మ్యాథ్స్ విజయం మనదే మెంటర్షిప్ బ్యాచ్ ఒకసారి గమనించినట్లయితే ఇందులో అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఇప్పుడు చెప్పబోతున్నాము. ఇది ప్రతిరోజు నోట్స్ అలాగే ఎగ్జామ్స్ అనేది అప్లోడ్ చేశాము. ఇందులో అప్డేటెడ్ పీడిఎఫ్ నోట్స్, దానికి సంబంధించిన లైవ్ డైలీ టెస్ట్లు అప్లోడ్ చేశాము. అలాగే స్టాండర్డ్ రివిజన్ గ్రాండ్ టెస్ట్లు, ఉచిత వీడియో క్లాసులు అన్నీ కూడా ఇందులో ఉన్నాయి. ఇది 2 నెలల వ్యాలిడిటీ ఉండడం వలన మీరు మళ్ళీ మళ్ళీ చదువుకుంటూ రివిజన్ చేసుకోవచ్చు. ఇప్పుడు సోషల్ కంటెంట్కి సంబంధించి ఒకసారి మనం చూసినట్లయితే ఇక్కడ ఫ్రీ వీడియోస్, న్యూ బ్యాచ్, అలాగే న్యూ టెట్ సైకాలజీ అప్డేట్ అయింది కూడా ఇక్కడ మనము పెట్టున్నాము. ఇక్కడ చూడండి ఏమేమి అప్లోడ్ చేస్తున్నాం. సైకాలజీ, తెలుగు, ఇంగ్లీషు. తెలుగు చూడండి ఒకసారి, 9th class Telugu, 9th class Telugu content, దానికి సంబంధించిన పరీక్ష, అలాగే 10th Telugu దానికి సంబంధించిన పీడిఎఫ్ నోట్స్, పరీక్ష అప్లోడ్ చేశాము. తరువాత ఇక్కడ మీకు కావాల్సిన అన్నీ కూడా ఉన్నాయి. Next 9th history PDF notes, daily test, 9th geography PDF notes, daily test, అలాగే సివిక్స్ అండ్ ఎకనామిక్స్కి సంబంధించి కూడా ఇక్కడ అప్లోడ్ చేయడం జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించిన అన్నీ కూడా ఉన్నాయి. 10thకి సంబంధించి కూడా మీకు ఇక్కడ ఈరోజు అప్డేట్ అవుతుంది. ఇప్పుడు మ్యాథ్స్కి సంబంధించి ఒకసారి చూద్దాం. మ్యాథ్స్కి సంబంధించి కూడా సేమ్ ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ ఇచ్చున్నాము. ఫ్రీ వీడియోస్, న్యూ బ్యాచ్ అలాగే అన్నీ ఉన్నాయి. సైకాలజీ, ఇంగ్లీషు అన్నీ కూడా ఇక్కడ అప్లోడ్ చేయడం జరిగింది. ఈ మ్యాథ్స్ వాళ్ళకు కూడా 9th Telugu, 10th Telugu చూడండి, PDF notes, daily test upload చేస్తున్నాం ఇక్కడ. మీరు ఇది చదువుకుంటే చాలు, వేరే దానికోసం ఎక్కడా కూడా మీరు వెతకాల్సిన అవసరం అయితే ఉండదు. మ్యాథ్స్ మెథడాలజీ చూడండి, 10 పరీక్షలు అప్లోడ్ చేస్తున్నాం, మీకు ఎక్కడా కూడా దొరకదు ఇది కంటెంట్ అనేది. ఈ మెథడాలజీ అనేది ఫిజిక్స్కి సంబంధించి అప్లోడ్ చేశాము. బయాలజీకి సంబంధించి పరీక్షలన్నీ కూడా ఇక్కడ విత్ పీడిఎఫ్తో పాటు అప్లోడ్ చేయడం జరిగింది. ఇలా మీరు పెట్టిన విషయాలన్నింటినీ కూడా పీడిఎఫ్, ప్రతి పీడిఎఫ్ని మీరు చదువుకుంటూ డైలీ టెస్ట్లో రాసుకుంటూ వస్తే మీకు తెలియకనే ఇప్పటికే ఎన్నిసార్లు దాదాపు 3 నుండి 4 సార్లు ఖచ్చితంగా రివిజన్ అయితే చేసుంటారు. ఈ పరీక్ష హాల్ టికెట్లు డౌన్లోడ్ అయితే కాబోతున్నాయి. కాబట్టి ఆ లోపు మీ పరీక్ష తేదీలోపు వీటన్నింటినీ కూడా మళ్ళీ రివిజన్ చేయడానికి ప్రయత్నించండి. ఖచ్చితంగా రివిజన్ చేయండి, అది మీకు మంచి ప్రభావితాన్ని అయితే చూపిస్తుంది.
ఈ TET-2 మ్యాథ్స్ అండ్ సైన్స్ అలాగే సోషల్ విజయం అనేదే బ్యాచ్, ఆన్లైన్ బ్యాచ్ ఒకసారి మనము 2 మంత్స్ వ్యాలిడిటీతో 399 ఆఫర్లో అయితే ఇప్పుడు ఉంది. ఈ ఆఫర్ ప్రైస్ అనేది చాలా వరకు చాలామందికి యూజ్ అవుతుంది, ఎక్కువ కాస్ట్ అయితే కాదు. ఈ 399 మీరు పెట్టి ఈ కోర్స్ పర్చేస్ చేసుకొని దీంట్లో ఉన్న అంశాలన్నీ మీరు సమర్థవంతంగా కానీ ఉపయోగించుకోగలిగితే మీరు మంచి మార్కులు అనేవి కనబరచవచ్చు. Thank you for watching.